రాజ్యాంగంలో ఉన్న కొన్ని అంశాల గురించి మాట్లాడదాం. సో ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజాస్వామ్యం అనగా ప్రభుత్వ కార్యకలాపాలలో ప్రతి వ్యక్తికి భాగస్వామ్యం ఉండటం. వయోజన ఓటు హక్కు ద్వారా పాలకులను ప్రజలే ఎన్నుకుంటారు. స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము ప్రజాస్వామ్యం యొక్క ప్రధాన ఆశయాలు అన్నమాట. సో ఫ్రెండ్స్, ప్రజాస్వామ్యం అనగా ఏంటన్నది అందరికీ అవగాహన రావాలి, అవగాహన పెంచుకోవాలి. ప్రభుత్వ కార్యకలాపాలలో ప్రతి వ్యక్తికి భాగస్వామ్యం ఉండడం, వయోజన ఓటు హక్కు ద్వారా పాలకులను ప్రజలే ఎన్నుకుంటారు. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ప్రజాస్వామ్యం యొక్క ప్రధాన ఆశయాలు అన్నమాట. ఇవి అన్నీ మనం తెలుసుకుంటే కనుక అవగాహన ఉంటుంది, ఎవరికైనా చెప్పచ్చు, మనం కూడా తెలుసుకోవచ్చు. దీని ద్వారా చాలా బెనిఫిట్స్ అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.